హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను న్యూ ఇయర్ సందర్భంగా, కొత్త సంవత్సరం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా సేమియాతో కేసర సేమియాతో కేక్ చేస్తున్నానండి. మనం మైదా పిండితో కేక్ కాకుండా ఇలా కూడా చేసి పిల్లలకు పెట్టవచ్చు. ఒక కొన్ని జీడిపప్పులు కిస్మిస్లు తీసి వేయించుకోండి. ఒకప్పుడు దీ తీసిన తర్వాత వేగిన తర్వాత ఒక కప్పు సేమియా కూడా వేసుకోండి. మనం మైదా పిండితో చేసి అది పెట్టకుండా ఇది సేమియా తినని వాళ్ళకి ఇట్లా కేక్ లాగా చేసిస్తే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుందండి. వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, నేను వద్దులే హెల్తీగా చేద్దామని వేయలేదు, నా దగ్గర ఉన్నా కూడా. వెనీలా ఎసెన్స్ వేస్తే మాత్రం పక్కా కేక్ లాగే ఉంటుందండి. ఒకప్పుడు నేను సేమియా తీసుకున్నానండి, కొంచెం మైదా పిండి వేసాను బైండింగ్ కోసం కొద్దిగా. కార్న్ఫ్లోర్ ఉంటే మాత్రం అందరికీ కార్న్ఫ్లోర్ ఉండదు కదా, అందుకని నేను మైదా పిండి అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా, కొంచెం అంత ఒక రెండు స్పూన్లు తీసుకొని దాంట్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని వేయించుకుంటే అది ఉండలు కట్టదండి, ఈజీగా మంచిగా పొడి పొడిగా అయిద్ది. పాలు పోసాక దాంట్లో కలిసిపోద్ది, విడిగా వేస్తే పచ్చివాసన వస్తుంది పాలలో కలిపేస్తే. అందుకే నేను ముందు వేయించానండి దాంట్లోనే. ఇది మైదా పిండి కూడా వేగింది. వేగిన తర్వాత ఒక కప్పు దాన్ని సేమియాకి రెండు కప్పులు పాలండి, చిక్కటి పాలు తీసుకోండి. అది ఎమ్మటే ఎమ్మటే పోస్తే అది గడ్డగట్టుద్దని కలుపుతున్నాలేండి. రెండు కప్పులు పాలు పోసుకోండి, కప్పున్నర పంచదార పోసుకొని ఉడికించుకొని తీసుకొని పెట్టుకుంటే అసలు పిల్లలు ఎంజాయ్ చేస్తారు, పెద్దలు ఎంజాయ్ చేస్తారు, మనం హెల్దీ ఫుడ్ పెట్టినట్టుంటుంది. ఇది పొద్దున్నే లేచి పిల్లలు లేచేసరికి చేసి ఉంచితే వాళ్ళు మంచిగా కేక్ కటింగ్లా కోసుకుంటారు అనమాట. అంత బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. నేను యాలక్కాయ పొడి వేసానండి, వెనీలా ఎసెన్స్ వేయకుండా అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేశాను అన్నమాట. ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత మన కేక్ బౌల్ ఉన్న మామూలు బౌల్ మన ఏంట స్టీల్ గిన్నెలు ఉన్నా కూడా నూనె నెయ్యి రాసుకొని ఆ జీడిపప్పులు అడుగును కొన్ని వేసుకొని కొన్ని ఉంచుకొని దాంట్లో నాకు దగ్గర కేక్ బౌల్ ఉంది కాబట్టి దాంట్లో పోసానమ్మా. పైన కూడా అలంకరించుకొని ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరి, మూత పెట్టి ఇక అంతే. తర్వాత వెంటనే పది నిమిషాల తర్వాత తీసేయచ్చు. చుట్టూరు ఒకసారి అట్లా ఇట్లా అని బోల్డిస్తే శుభ్రంగా మన కేక్ వచ్చినట్టు వస్తుంది మంచిగా, చాలా చాలా బాగుంటుంది. హెల్దీ ఫుడ్, పిల్లలు ఎంజాయ్ చేస్తారు, పెద్దలు ఎంజాయ్ చేస్తారు. అందుకే నేను ఇదొక ఒక అని అనిపించి ఇట్లా చెయ్యొచ్చు కదా, సేమ్యా కొంచెం కాసేపు బయట ఉంటేనే గడ్డగట్టుద్ది కదా, దగ్గరకు వస్తుంది కదా, ఇట్లా చేసి చేస్తే ఇంకా కేక్ లాగా కొయ్యొచ్చులే అని ట్రై చేస్తే బాగా వచ్చింది, మంచిగా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది. ఒక పది నిమిషాలు పెట్టి తీసాం, ఇక డిమోల్డ్ చేద్దాం, అది ఎట్లుందో చూసి టేస్ట్ అయితే నాకు అదిరింది.
సేమ్యాతో కేకు రెడీ అయింది. ఇంకా అది దాన్ని మనం డిమాల్డ్ చేసి అది కేక్ లాగా కట్ చేసుకుందాం. చూడండి, ఏం అంటుకోలేదు, కట్ చేసుకొని తింటమే. హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా కేకు సేమ్యా కేక్ రెడీ అయింది. నచ్చితే లైక్ ఇచ్చి కొంచెం వీడియోలు చూడండి. ఇలానే హెల్దీ వీడియోస్ పెడుతుంటాను. అందరికీ తెలిసినయే కానీ నాకు నాకు తెలిసినవి నేను పెడుతున్నాను అనమాట. నేను ఇంట్లో చేసే పెడతానండి. చాలా చాలా ముక్కలు ముక్కలు. ఇది ఫోర్ మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది. ఫోర్ ఫైవ్ మెంబర్స్కి కావాలంటే దాన్ని బట్టి మీరు చూసుకోండి, ఇంకొంచెం ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. టేస్ట్ టేస్ట్ అయితే అద్రిపోయింది. నేను టేస్ట్ చేసా, బాగుంది, చాలా బాగుంది. నచ్చితే లైక్ ఇచ్చి చూడండి. బాయ్ అండి, బాయ్ బాయ్.